No operation, no pain killer. చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. 18 ఏళ్ల అనుభవం, 8,000కు పైగా హ్యాపీ పేషెంట్స్. సంప్రదించండి Elites Pain and Pain Management Centre, Hyderabad.
ఇవాళ కూడా హైదరాబాద్ కు భారీ వర్ష సూచన చేసింది వాతావరణ శాఖ. సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 10 గంటలకు మోస్తరు నుంచి భారీ వర్షం కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది. రంగారెడ్డి, మెదక్, సంగారెడ్డి, కరీంనగర్, రాజన్న సిరిసిల్ల జిల్లాల్లోనూ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రకటించింది. గంటకు 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని హెచ్చరించింది. నిన్న కురిసిన వర్షానికి హైదరాబాద్ మొత్తం అతలాకుతలమైంది. ఇవాళ కూడా వర్షం పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించడంతో అధికారులంతా అప్రమత్తమయ్యారు. తెలంగాణలో ఇవాళ కూడా వానలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. పలుచోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వానలు కురుస్తాయని ప్రకటించింది. పలు జిల్లాలకు ఎల్లో, ఆరెంజ్ అలర్ట్లు జారీ చేసింది వాతావరణ శాఖ. తెలంగాణలోని జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ, జనగాం, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట్, జోగులాంబ గద్వాల జిల్లాల్లో వానలు పడతాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఇక తెలంగాణలో మరో 5 రోజుల పాటు వర్షాలు కురుస్తాయంటున్న వాతావరణ శాఖ అధికారిని నాగరత్నతో మా ప్రతినిధి కిరణ్ ఫేస్ టు ఫేస్.
నేను హైదరాబాద్ నగరంలో జడివాన బీభత్సింది. వీటితో పాటు తెలంగాణలో చాలా జిల్లాలో కూడా మోస్తారు నుంచి భారీ వర్షం పడింది. ఈ రోజు కూడా ఎక్కడెక్కడ వర్షం పడే అవకాశం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతో మాట్లాడేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ డైరెక్టర్ నాగరత్న గారు చెప్పండి, నిన్న హైదరాబాద్తో పాటు తెలంగాణలో చాలా జిల్లాలో కూడా మోస్తారు నుంచి భారీ వర్షం పడింది. హైదరాబాద్లో 10 సెంటీమీటర్ల పైగా వర్షం పడింది. ఈరోజు హైదరాబాద్లో ఎక్కడెక్కడ వర్షం పడే అవకాశం ఉంది? తెలంగాణ అంతటా ఎక్కడెక్కడ మోస్తారు నుంచి భారీ వర్షం పడే అవకాశం ఉంది?
ఓకే, ప్రస్తుతానికి ఒక ఉపరితల ఆవర్తనం మధ్యప్రదేశ్ ఆ ప్రాంతాల్లో కేంద్రీకృతమై ఉంది. ఇంకొక ఉపరితల ఆవర్తనం రాయలసీమ మరియు ఉత్తర తమిళనాడు ప్రాంతాల్లోని కేంద్రీకృతమై ఉంది. వీటి యొక్క ప్రభావం వల్ల తెలంగాణలో ఈరోజు కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాలు సూచనలు ఎల్లో వార్నింగ్ జారీ చేయటం జరిగింది. వీటితో పాటుగా కొన్ని చోట్ల ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షం, గాలి తీవ్రత 1-2 చోట్ల 40 నుంచి 50 కిలోమీటర్లు, కొన్ని చోట్ల 30 నుంచి 40 కిలోమీటర్లు ఉండే అవకాశం ఉంది. రేపటి నుంచి 1-2 చోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షం కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు భారీ వర్ష సూచనలు Thunderstorm activity కొన్ని జిల్లాలకు, ఈశాన్య తూర్పు జిల్లాలైనటువంటి జయశంకర్ భూపాలపల్లి, ములుగు, వరంగల్ ఉమ్మడి జిల్లాలు, మహబూబాబాద్, మంచిర్యాల్, భద్రాచలం ప్రాంతాలకు, అట్లాగే దక్షిణాదిని కూడా నాగర్ కర్నూలు సమీప జిల్లాలకు కూడా జారీ చేయటం జరిగింది.
నిన్న హైదరాబాద్ నగరంలో చాలా చోట్ల 10 సెంటీమీటర్ల పైగా వర్షం పడింది. అంటే ఈరోజు హైదరాబాద్, మేడ్చల్, రంగారెడ్డి జిల్లాలకి ఏమన్నా భారీ వర్ష సూచన ఉందా? ఏ సమయంలో వర్షం పడే అవకాశం ఉంది?
ప్రస్తుతానికి హైదరాబాద్ పరిసర జిల్లాలకు జిహెచ్ఎంసీ ఏరియాకు వార్నింగ్ అనేది జారీ చేయలేదు. మోడల్స్ ఆధారంగా చూసుకున్నట్లయితే హ్యూమిడిటీ అది తక్కువగానే ఉన్నది. ప్రస్తుతానికి చూసుకుంటే తేలికపాటి వర్షం, ఒక్కొక్కప్పుడు మోస్తారు వర్షం పడే అవకాశం ఉంది. అప్పటి సమయంలోని ఉరుములు మెరుపులు, light thunderstorm activity Medchal area ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉంది.
ముఖ్యంగా ఇప్పటికే ప్రతిరోజు మనం కొంత మీరు చెప్పిన సమాచారం చూస్తాం, కానీ శాటిలైట్ ఇమేజ్ ఎట్లా ఉంటుంది, ఏ క్షణానికి ఎక్కడెక్కడ మేఘావృతం అవకాశం కనిపిస్తుంది, మోస్తారు నుంచి భారీ వర్షం పడే అవకాశం ఉంది, ఒకసారి శాటిలైట్ పిక్చర్ ఏమైనా చూపించే ప్రయత్నం చేయండి.
ఇది మనకి చూసుకుంటే పైన అన్నది satellite picture. Current satellite picture చూసుకున్నట్లయితే ఈ ర్యాపిడ్ పిక్చర్ నుంచి ఆల్రెడీ ఇక్కడ మనకు ఛత్తీస్గఢ్ జగదల్పూర్ ఏరియాలోని క్లౌడ్స్ అవి ఉన్నాయి. అవి ఇప్పుడు మనకు ఈ జయశంకర్ భూపాలపల్లి, ములుగు, కరీంనగర్ ప్రాంతాలకు వస్తున్నాయి. అలాగే ఇంకొక క్లౌడ్ ప్యాచ్ చూసుకున్నట్లయితే ఈ నాగర్ కర్నూల్, గద్వాల ప్రాంతాల్లో కేంద్రీకృతమైంది. ఆల్రెడీ క్లౌడ్స్ అవి కూడా ఈ సర్క్యులేషన్ ప్యాటర్న్ ఏదైతే ఉందో దాని నుండి మూవ్ అవుతూ ఉన్న వల్ల ఇంకొక 4-5 గంటల్లో ఈ భద్రాచలం ఏరియా ప్రాంతాల్లో కూడా క్లౌడ్స్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మనకి రాడార్ పిక్చర్. ఇక్కడ ఆల్రెడీ చూడొచ్చు, పెద్దపల్లిలో వర్షం పడుతుంది. ఆల్రెడీ జయశంకర్ భూపాలపల్లి, ములుగు, సిద్దిపేట వరకు కూడా క్లౌడ్స్ అనేవి ఆవరించి ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే వనపర్తి, గద్వాల్, నాగర్ కర్నూల్, ఇక కర్నూలు ప్రాంతం ఇవన్నీ కూడా క్లౌడ్స్ అనేవి క్రమేపగా కూడా ఈరోజు కూడా ఈ south east Telangana, eastern Telangana, దక్షిణ తెలంగాణలో కొంత మటుకి ప్రభావం ఉండే అవకాశం ఉంది. హైదరాబాద్లో తేలికపాటి వర్షం, ఒక్కొక్కప్పుడు మార్జినల్ మోడరేట్ రెయిన్స్ ఉండే అవకాశం ఉంది.
అంటే నేను అనూహ్యంగా మీరు చెప్పిన కొద్ది నిమిషాలకు కూడా హైదరాబాద్లో చాలా చోట్ల మోస్తారు భారీ వర్షం పడింది. అనుకోకుండా కూడా కొన్ని చోట్ల 10 సెంటీమీటర్ల పైగా వర్షం పడింది. అంటే నిమిషాల వ్యవధిలో కూడా హైదరాబాద్ నగరంలో వెదర్ చేంజ్ అవుతుంది. అనుకోకుండా ఒక్కసారిగా కుంభుష్టిగా వర్షం పడింది. అంటే కారణం ఏంటండి?
కారణాలు అనేక అంటే చూస్తే ఆ టైంకి మనకు మూమెంట్ ఆఫ్ విండ్స్ ఏవైతే ఉన్నాయో ఈ upper air cyclonic circulation Tamil Nadu అలాగే బంగాళాఖాతంకి ఆనుకుని ఉన్నటువంటి ఆ సర్క్యులేషన్ ప్యాటర్న్ యొక్క ప్రభావం వల్ల, మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ఉపరితల ఆవర్తన ప్రభావం వల్ల మనకు ఈ క్లౌడ్స్ అవి రావటం, పైనుండి కూడా క్లౌడ్స్ వచ్చాయి, కింద నుంచి కూడా క్లౌడ్స్ వచ్చాయి. టోటల్ ఆ క్లౌడ్స్ వల్ల మనకు ఈ హైదరాబాద్, మేడ్చల్ ఏరియా, అట్లాగే రంగారెడ్డి ఈ రెండు సైడ్స్ నుంచి కూడా కన్వర్జెన్స్ అది ఏర్పడటం వల్ల నిన్న అట్లాంటి సిచ్యువేషన్ అది వచ్చింది.
ఉదయం నుంచి కూడా ఇటు ఉత్తర తెలంగాణతో పాటు దక్షిణ తెలంగాణ జిల్లాలో పలు జిల్లాల్లో కొంత ఎదురుగాలతో కూడిన భారీ వర్షాలు కూడా కురుస్తున్నట్లుగా హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. పృథ్వీతో కలిసి కిరణ్, 10TV, Hyderabad.
దక్షిణ తమిళనాడు నుంచి లక్షద్వీప్ వరకు కొనసాగుతున్న ద్రోణి కారణంగా ఏపీలో 3 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని ఏపీ వాతావరణ శాఖ తెలిపింది. కోస్తా జిల్లాలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడతాయని, ఈ నెల 19న అండమాన్ పరిసరాలకు నైరుతి రుతుపవనాలు విస్తరించబోతున్నాయి. ఈ నెల 31న నైరుతి రుతుపవనాలు కేరళను తాకి జూన్ తొలి వారంలో ఏపీలోకి ప్రవేశిస్తాయంటున్న వాతావరణ శాఖ అధికారిని సునందతో మా ప్రతినిధి ఫేస్ టు ఫేస్.